ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. గుంటూరు రావణ కాష్టంలా రగిలిపోతుంది. కేవలం కల్తీ నెయ్యి ఇష్యూని ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలి, దాన్ని స్కిప్ చేయాలనే ఉద్దేశంతో సో వైసీపీ ఇప్పుడు చెయ్యరాని చేష్టలు చేస్తుంది. తాడేపల్లి ప్యాలెస్లో జరిగిన ఈ కుట్రకి ఇవాళ అంబటి రాంబాబు బలయ్యాడు. ఎలా బలయ్యాడు చూడండి. ఏం మాట్లాడాడు? లకారాలతో మా బూతులు మాట్లాడాడు. ఎవరినైనా రమ్మను, ఆడ అమ్మ అయినా రమ్మను అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. ఒక సీఎంను ఉద్దేశించి నువ్వు ఇలాగా మాట్లాడతావు? గత 2019 నుంచి 2024 మధ్యలో ఎలాగైతే అంబటి రాంబాబు విశ్వరూపం చూపించాడో ఆ మాటలు ఇప్పుడు మాట్లాడడం కరెక్టా? దాదాపుగా 18 నెలల నుంచి నువ్వు చాలా సైలెంట్గా ఉన్నావు, సంక్రాంతికి డాన్సులు వేసుకుంటావు, సంబరాల రాంబాబు అని ఒక మాట అన్నందుకు పెద్ద ప్రెస్ మీట్లు పెట్టేసి నీతో పాటు నలుగురు మాజీ మంత్రులు మాట్లాడించి ఎంత రప్చర్ క్రియేట్ చేసావు? అసలు నిన్ను సంబరాల రాంబాబు అన్నందుకు ఎవరన్నా మాట్లాడిచ్చారా? ఎవరికన్నా ఇబ్బంది అయిందా? అదేమన్నా రాష్ట్ర ప్రజా సమస్యల ఇష్యూనా, లేకపోతే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిందా? దేనికి సంబంధించి నువ్వు పిచ్చి పిచ్చి కూతలు మాట్లాడావు? దానికి రియాక్షన్గా ఈ మాట మాట్లాడాడు కదా. సరే, చంద్రబాబు నాయుడు గారిని అన్నారా, జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారా, ఎవరిని అన్నారా పక్కన పెడదాం. కేవలం కల్తీనే ఇష్యూలో నువ్వు ఆందోళన చేయొచ్చు, లేదంటే ఈ ప్రజా సంఘాలని వాళ్ళని వెళ్ళేసుకొని రోడ్డు మీదకి వెళ్ళి నిరసనలు చేయొచ్చు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్క వ్యక్తికే ఉంటుంది. ఆడ, మగ, పుంలింగం, స్త్రీలింగం, లేకపోతే ట్రాన్స్జెండర్ ఎవరైనా సరే ప్రజాక్షేత్రంలో, ప్రజాస్వామ్య ప్రభుత్వంలో, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వంలో ఎవరికైనా ఓటు వేసే ప్రతి ఒక్కడికి ఆందోళన తెలిపే హక్కు ఉంటుంది. నువ్వు ఎలా చేయాలి అది? పిచ్చి పిచ్చిగా నలుగురు వైసీపీ గూండాల్ని, లేకపోతే సాయంత్రానికి ఒక 1000 రూపాయలు 500 రూపాయలు ఫోన్పేలో పేటిఎం చేస్తే అలాంటి వాళ్ళని వేసుకొచ్చి నువ్వు అక్కడ రప్చర్ క్రియేట్ చేస్తారంటే, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తారంటే ఎవరు నొప్పుకుంటారా?
మీ హయాంలో సరే, మీ హయాంలో కూడా టీడీపీ నేతలు అసలు ఇంట్లోంచి బయటికి రావడానికి ముందే అరెస్ట్ చేసేవాళ్ళు కదా. ఇప్పుడన్నా మీరు ప్రశాంతంగా బయటికి వచ్చి మీరు మాట్లాడగలుగుతున్నారు, మీ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. ఇవాళ గుంటూరులో ఇంత రప్చర్ జరిగితే ఇవాళ అందరికీ తెలిసింది, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ తెలిసింది. ఎలా తెలిసింది? కేవలం కూటమి సర్కార్ ఇచ్చిన లీనియన్స్ కాదా? అదే వైసీపీ సర్కార్లో అసలు రేపొద్దున చేస్తున్నామంటే వాళ్ళు నైట్ ఇంటికి వెళ్ళిపోయి మరి అరెస్టులు చేశారు కదా. అచ్చెన్నాయుడిని కావచ్చు, అయ్యన్న పాత్రుడిని కావచ్చు, దేవినేని ఉమాని కావచ్చు, బోండా ఉమాని కావచ్చు, కేశినేని నానిని కావచ్చు, ఎన్నిసార్లు మీరు అరెస్ట్ చేయలేదు? ఆ విషయాలన్నీ గుర్తులేవా మీకు? అండ్ పర్టికులర్గా టీడీపీ నేతల్లో ఎవరైనా జగన్ అమ్మని కానీ, జగన్ అక్కని కానీ, జగన్ని కానీ ఇంత జిగుప్సాకరంగా మాట్లాడి ఉంటే నాకు మస్తుగా కామెంట్ చేయండి. లాస్ట్ ప్రీవియస్ వీడియోకి ఒక కామెంట్ వచ్చింది, అంటే మీరు టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారని మాట్లాడారు. సో ఏ పార్టీకి నేను సపోర్ట్ చేయట్లా, పార్టీలకు అతీతంగా మాత్రమే మాట్లాడుతున్నా. అంబటి రాంబాబు అమ్మ అని లం బూతులతో మాట్లాడాడు. ఎవరినైనా అంటే ఒప్పుకుంటారా? వైసీపీ నేతల్ని కావచ్చు, ఇంకొకరిని కావచ్చు, ఇదే టీడీపీ నేతలు ఇదే బూతులు వైసీపీ నేతల్ని, అధినేతల్ని మాట్లాడితే, ఒక సీఎం స్థాయిలో ఉన్న నేతని మాట్లాడాడు కదా, ఒక పార్టీ అధినేతని, దాదాపుగా 45 ఏళ్ళ నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వ్యక్తిని, 15 ఏళ్ళు సీఎంగా ఉన్నటువంటి వ్యక్తిని, విద్యార్థి సంఘ నాయకుడిని, ఎమ్మెల్యేని, ఒక సీఎంని, ఇలాంటి వ్యక్తిని అన్నారు కదా. ఇప్పుడు వైసీపీ నాయకుల్లో ఎవరన్నా అంటే ఒప్పుకుంటారా? దానికి నాకు మస్తుగా సమాధానం కావాలి. ఇప్పుడు ఇంత మాట్లాడిండు అంబటి రాంబాబు, ఇదంతా పక్కన పెట్టేద్దాం, ఇదంతా పక్కన పెట్టేద్దాం. సిగ్గు లేకుండా వైసీపీ సోషల్ మీడియా ఒక ట్వీట్ చేసింది, అది చూపిస్తా. ఇది టైంకి ఓపెన్ అవుతుంది. సిగ్గు లేకుండా, నిజంగా సిగ్గు లేకుండా అంటే ఒక వీడియో చేసింది, దానికి మళ్ళీ సాక్షి టీవీ వీడియోని ట్యాగ్ చేస్తూ. ఇక వీళ్ళకి వేరే ఛానళ్ళు వేరే వారాలు దొరకవా అసలు? మీ ఛానల్, మీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో మీ ఛానల్ ఎలా ట్యాగ్ చేస్తారని నాకు అర్థం కాదు. చూడండి ఒకసారి జూమ్ చేసుకో. బాబు పాలనలో జంగిల్ రాజ్యంలా మారిన ఏపీ, గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిపై పోలీసుల సమక్షంలోనే టీడీపీ గూండాలు హత్యాయత్నం. సిగ్గు లేకపోతే సరి వీళ్ళకి. చేశారండి. వాళ్ళ ఇంట్లో ఇది టీడీపీ కార్యకర్తలు ఎవరు ఊరుకుంటారండి? మాట్లాడకుండానే ఆ రోజున అరెస్ట్ చేసిన మీరు ఇవాళ టీడీపీ కార్యకర్తలు ఎందుకు ఊరుకోవాలి? వాళ్ళ పార్టీ అధినేతని, వాళ్ళ ప్రీతమ నేతని, వాళ్ళు ఎక్కువగా ఇష్టపడే అధినేతని అంటే ఎవరు ఊరుకుంటారు? జగన్మోహన్ రెడ్డి అంటే మిగతా కార్యకర్తలు ఊరుకుంటారా? ప్రెస్ మీట్ పెట్టరు, బయటకు వచ్చి అరెస్టులు చేయరా?
అసలు రేపు పొద్దున్న ప్రెస్ మీట్ అంటే ఇవాళ నైట్ అరెస్ట్ చేసి ఇంట్లో ఈ లోపల ఎత్తారు. బయట పోలీసులు మళ్ళీ పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. అంత అరాచకం ఇప్పుడు కూటమి సర్కారు లేదు కదా. చూడండి, చేస్తారు, చెయ్యాలి, చెయ్యాల్సిందే. మళ్ళీ ఏమంటాడు అంబటి రాంబాబు బయటకు వచ్చి, ఇంత రచ్చ జరిగిన తర్వాత అంబటి రాంబాబు బయటకు వచ్చి ఏమంటాడు తెలుసా? నేను అలా మాట్లాడి ఉండకూడదేమో. బుద్ధుందా నీకు? నువ్వు ఒక సీనియర్ సిటిజన్వి, ఒక మాజీ మంత్రివి, ఒక మాజీ ఎమ్మెల్యేవి, నువ్వు కూసే కూతలు ఇవా? అర్థమవుతుందా నీకు? అసలు నీ రాజకీయ భవిష్యత్తు అంటే అర్థమవుతుందా? రాజకీయం ఎంత హుందాగా ఉండాలని చెప్పి నువ్వు స్టార్టింగ్లో మాట్లాడుతూ ఉంటావు. ఆ రోజున తిరుమల తిరుపతి వెళ్ళి అంతా బాగుందని చెప్పి నువ్వే ఇలాంటి కూతలు కూసి మళ్ళీ సర్కాస్టిక్ బిహేవియర్ ఎందుకు? నువ్వు యూట్యూబర్గా ఉండొచ్చు, ఒక లాయర్గా నీ నీ యొక్క సేవలు నీ పార్టీకి చేసుకోవచ్చు. నీ యొక్క వెకిలి చేష్టలు, వెకిలి వ్యవహారాలు నీ పార్టీ అది ఎంత ఇదైందో నీకు తెలుసు. అసలు అంబటి రాంబాబు అనే వ్యక్తి, ఒక వ్యక్తి పార్టీకి లాయల్గా ఉండొచ్చు, కానీ ఆయన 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 ఏజ్కి, ఆయన అనుభవించిన పదవులకి వాటికి కొన్ని కొన్ని మర్యాదలు నేను ఇస్తా. అలాంటి వ్యక్తిని వాళ్ళు అనాలంటే నాకే కొంచెం ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్క మనిషికి పత్యాపరాలు ఉంటాయి, ఆయనకు కూడా ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయం అది. ఓపెన్ బుక్ అంబటి రాంబాబు గారిది. ఆయన ఏ రోజు జంకడు, ఏ రోజు ఎవరికి భయపడ్డు. కానీ ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడటం మాత్రం నిజంగా బాధాకరం. అసలు వైసీపీ కార్యకర్తలే కాదు, ఇక్కడ టీడీపీ కార్యకర్తలు, ఏ కార్యకర్త అనేది కాదండి, అలాంటి మాటలు మాట్లాడొచ్చా? పిచ్చి పిచ్చిగా వెళ్ళిపోయారు, గొడవ చేశారు వాళ్ళ ఇంట్లో. వీడియో చూపిస్తాను మీకు. ఏం లేదు, అసలు మనోడికి మెంటలెక్కిపోయింది, అంబటి రాంబాబుకి మెంటలెక్కిపోయింది. అందుకే బయటకు వచ్చి చెప్పాడు అనమాట, నా వల్ల కాదు, నేను అనకుండా ఉండాల్సిందని చెప్పాడు. కారు మొత్తాన్ని ధ్వంసం చేశారు. లోపలికి వెళ్ళారు, ఇళ్ళ లోపలికి వెళ్ళారు. అక్కడ రానివ్వలేదని చెప్పి అవతల పక్కన చూస్తున్నారు యాక్చువల్గా. చూసారు కదా. సో మరి టీడీపీ కార్యకర్తలు ఆయన ఇంటికి వెళ్ళి దాడి చేశారని చెప్పి ఇది ఒక పెద్ద బ్రేకింగ్. మళ్ళీ సరే, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు రాసుకుంటారు, వాళ్ళ ఛానల్స్లో వాళ్ళు వేసుకుంటారు, ఎవరి ఛానల్లో వాళ్ళు వేసుకుంటారు. టీడీపీ వాళ్ళు టీడీపీ ఛానల్ వేసుకుంటారు, వైసీపీ వాళ్ళు వైసీపీ ఛానల్. న్యూట్రల్గా ఆలోచిద్దాం, న్యూట్రల్గా ఆలోచిద్దాం. అసలు అంబటి రాంబాబు ఆయన ఏజ్ ఏంటి, అసలు ఆయన కింద గేజ్ ఏంటి? ఆయన ఒక పెద్దరికం స్థాయిలో ఉన్నాడు వైసీపీలో. సరే, జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టినా, లేకపోతే మళ్ళీ తర్వాత కలుపుకొని, లేకపోతే ఈయన పత్యాపరాలు కొన్ని బయటపడిన తర్వాత ఈయన మాట్లాడిన మాటలు ఇవన్నీ ఆయన పార్టీకి లాయల్గా మార్చేసుకుంటారు. ఆయన అంత సుప్రసిద్ధుడు ఇలాంటి విషయాల్లో. మరి అలాంటి వ్యక్తి మరి సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని అనడం కరెక్టా కదా? ఒక మాట చెప్పండి. ఎవరైనా అసలు పార్టీల గురించి మాట్లాడేద్దాం పక్కన పెడదాం, వ్యక్తుల గురించి పక్కన పెడదాం, ఎవరినన్నా అంటే ఊకుంటారా? ఒకవేళ ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉండి కూటమి వాళ్ళు కనుక వైసీపీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారినో లేకపోతే సోకాళ్ళు పెద్దిరెడ్డి గారినో ఏ రెడ్డో ఇంకొక రెడ్డో ఇంకొక రెడ్డో ఏ రెడ్డినన్నా ఊకునే వాళ్ళ? ఇవాళ ఎందుకు మరి కేవలం అంబటి రాంబాబుని ఎందుకు పక్కన పెట్టారు? ఆయన్నే ఎందుకు బయటికి పిలిచి ఇదంతా ఇలకత మఫ్లే చేపిస్తున్నారు? దాని వెనక రీజన్స్ మరికొద్ది రోజులు తెలుస్తాయి. సో అంబటి రాంబాబు ఇలకత మఫ్లియా గురించి మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.